బీద విద్యార్థికి ల్యాప్టాప్ అందజేసిన లయన్స్ క్లబ్ ప్రతినిధులు. తాండూరు పట్టణానికి చెందిన బీద విద్యార్థి శివాని బీబీఏ చదువుతున్న ఆమెకు చదువు కోసం ల్యాప్టాప్ అవసరం పడింది. దీంతో విషయాన్ని లయన్స్ క్లబ్ ప్రతినిధులకు తెలియజేయడంతో వెంటనే స్పందించిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ దాతల సహకారంతో డాక్టర్ సంపత్ కుమార్, లయన్స్ మహ్మద్ బాసిదాలి సహకారంతో నూతన ల్యాప్టాప్ను కొనుగోలు చేసి బీబీఏ చదువుతున్న శివానికి బుధవారం అందరి సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ సేవ చేయడమే లయన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశమని, అందులో విద్యార్థులకు చదవడానికి ఉపయోగపడేందుకు ముందుకు వస్తామని అన్నారు. అంతేగాక లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. సంవత్సరంలో 1000 మందికి చూపు అందించాలనేదే తమ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సంతోష్ కుమార్, క్లబ్ సీనియర్ సభ్యులు నల్ల దామోదర్, జోన్ చైర్మన్ బసవప్ప, డాక్టర్ సంపత్ మరియు కార్యదర్శి వీరప్రసాద్, వినోద్ జైన్, ప్రసారం బసవరాజు, శివకుమార్, సోని తదితరులున్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు సీనియర్ లయన్ మెంబర్ డాక్టర్ సంపత్ గారికి, అలాగే సల్లా దామోదర్ గారికి, ఆడి సోని గారికి, గౌరీశంకర్ రవీంద్ర గారికి, శివకుమార్ గారికి, జోన్ చైర్మన్ బసరప్ప గారికి, అలాగే మా సెక్రటరీ వీరప్రసాద్ గారికి, సీనియర్ మెంబర్ బసవరాజు గారికి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లయన్స్ క్లబ్ అంటేనే సేవ, సేవ అంటేనే లయన్స్ క్లబ్ అనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం. ముఖ్యంగా ఇది 50 ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ తాండూరుది కాబట్టి ఈ సంవత్సరం అంతా విరామం లేకుండా ప్రతి నెల ఒక టార్గెట్ పెట్టుకొని మినిమం 5 సర్వీస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. గడిచిన ఈ 1 మంత్లో ఇది 6th service programme మాది. ఈరోజు ముఖ్యంగా డోనర్గా ముందుకొచ్చిన డాక్టర్ సంపత్ గారికి, అలాగే న్యూ మెంబర్గా లయన్స్ క్లబ్లో ఎంట్రీ ఇస్తూనే ఎంతో సహృదయంతో ముందుకొచ్చి ఈరోజు శివాని బీబీఏ స్టూడెంట్, హైదరాబాద్లో సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి ఈ విషయాన్ని గత 6 మంత్స్ క్రితమే సంపత్ సార్ గారు మాకు తెలియజేయడంతో కొద్దిగా లేట్ అయింది. అది ఈ 50 ఇయర్స్ గోల్డెన్ జూబ్లీలో లయన్స్ క్లబ్ ద్వారా ఇవ్వడానికే డిలే అయిందని అనుకుంటున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి దాతలకు ముందుకు వచ్చిన సంపత్ గారికి, అలాగే భాస్కర్ గారికి క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, లయన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఐ విజన్. మా టార్గెట్ ఇప్పటి వరకు సుమారు లయన్స్ క్లబ్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక 5000 వరకు ఆపరేషన్ చేయడం జరిగింది ఉచితంగా. మా టార్గెట్ ఈ 50 ఇయర్స్లో ఈ వన్ ఇయర్లో 1000 మెంబర్స్ మేము టార్గెట్ పెట్టుకొని ముందుకు సాగుతున్నాము. ఈ తాండూరు చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గ ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని మీ చుట్టుపక్కల గ్రామాల్లో అందరికీ చెప్పి దీన్ని మీరు యూజ్ చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. ఎవ్రీ మంత్ 15 డేస్కి ఒకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. రైతు బజార్ దగ్గర సతీష్ బాబు గారి హాస్పిటల్లో ఈ I camp నిర్వహిస్తున్నాము. అలాగే లయన్స్ క్లబ్ ద్వారా ముఖ్యంగా విద్యార్థులకే ప్రోత్సహిస్తున్నాం మేము. ఎందుకంటే విద్యార్థులని విద్య, వైద్యం మా ముఖ్య ఉద్దేశం లయన్స్ క్లబ్ది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మేము ముందుకు సాగుతున్నాము. దీనికి సహకరిస్తున్న సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ అమ్మాయికి చదువు నిమిత్తం చాలా క్లెవర్ స్టూడెంట్, ఈ అమ్మాయికి ల్యాప్టాప్ చాలా అత్యవసర అవసరం కాబట్టి సంపత్ సార్ గారు ముఖ్యంగా ఆయన సారే ముఖ్యంగా వాళ్ళతో మాట్లాడి సంప్రదించి ఈ అమ్మాయికి ఇస్తే బాగుంటుందని చెప్పి చెప్పడంతో మేము ముందుకు వచ్చినాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నువ్వు కూడా మంచి చదువుకోమా, రాబోయే రోజుల్లో కూడా నీకు ఇంకా ఏ అవసరం ఉన్నా మా క్లబ్ తరఫున మా వంతుగా మేము సహకరిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
సేవా కార్యక్రమాల్లో ముందుంటుంది. అటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ శివాని అనే అమ్మాయికి ఒక ల్యాప్టాప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే యాక్చువల్లీ ఎందుకంటే తాండూరు అంటే చాలా ఎడ్యుకేషన్లో చాలా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ నుంచి ఇప్పుడు ఒక దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ సిస్టంలో కొంచెం ముందుకున్నాం. కానీ అంతకుముందు అసలు యాక్చువల్లీ మేము చదివిన రోజులైతే ఒక రెండు ప్రైవేట్ స్కూల్స్, ఒక ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ స్కూల్ ఉండేది. ఇప్పుడు దాదాపు చాలా స్కూల్స్ వచ్చినాయి. మంచి మంచి టాలెంట్ వాళ్ళందరికీ బయటకు వస్తుంది. ఆ టాలెంట్లో భాగంగా ఇప్పుడు అమ్మాయి ఉన్న పట్టుదల, ఆ తల్లిదండ్రులు ఉన్న తపన, వాటన్నిటిని పురస్కరించుకొని వీళ్ళు, ఎందుకంటే ఇటువంటి క్లేవర్ అమ్మాయిలకి ఇటువంటి ఆర్థిక సాయం ఆర్థికంగా వాళ్ళ పరిస్థితులు బాగాలేక ఇటువంటి పరిస్థితి ఏర్పడితే మనం ముందుకొచ్చి సాయం చేసి వాళ్ళకి వాళ్ళ చదువుకు తర్వాత వాళ్ళ బంగారు బాట మన భవిష్యత్తు విషయంలో మనం కూడా భాగస్వాములు అవుతాము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలని ఇంకా లయన్స్ క్లబ్ వారికి, తర్వాత మా పెద్దలందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఇంకోటి, మా హాస్పిటల్లో కూడా ఏదైనా గైనిక్ క్యాంప్స్ ఈ 50th golden Jubilee సందర్భంగా సంతోష్ గారికి నేను అడ్వైజ్ చేస్తున్నా, గైనిక్ క్యాంప్స్ మా దగ్గర కనీసం 15 రోజులు కూడా గైనిక్ క్యాంప్ పెట్టండి, దానికి కావాల్సిన మొత్తం మేము ప్రొవైడ్ చేస్తాను అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే దాని గురించి మీకు ఏం పాంప్లెట్స్ కావాలో, దానికి ఏం మెటీరియల్ కావాలో నేను దానికి ప్రొవైడ్ చేస్తాను. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మీరు గైనిక్ క్యాంప్ పెడితే మీకు కూడా ప్రజలకు సేవ చేసినట్టుంది, మీకు ఒక క్రెడిట్ వస్తుంది. దాని గురించి మీకు అందరికీ సేవ. అయిన తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంతోష్ గారిని సంప్రదించగానే వెంటనే స్పందించి ఆయన అమౌంట్ ఇచ్చి తర్వాత ఈ అమ్మాయికి ల్యాప్టాప్ ఇవ్వడంలో బాగా సహకరించారు. మీకు అందరికీ రామ తర్వాత రామానుజం గారికి, శివకుమార్ గారికి అందరికీ కృతజ్ఞతలు. మా గారికి, ఇక్కడ ఉపాధ్యాయులు గారికి అందరికీ ధన్యవాదాలు.
శివాని, నేను బీబీఏ రెగ్యులర్ చదువుతున్నా జేఎన్టీయూ యూనివర్సిటీలో. లాస్ట్ ఇయర్ నాకు సీట్ వచ్చింది. సో ఈ లయన్స్ క్లబ్ ద్వారా నాకు చాలా అత్యంత అవసరమైన ల్యాప్టాప్ అనేది అందించడం జరిగింది. ఈ ల్యాప్టాప్ మనం ఈ జనరేషన్లో చాలా ముందుకు వెళ్తున్నాయి. అంటే సిటీలో ఎవరిని చూసినా, సిటీ అనే కాదు, విలేజ్లో ఏ ప్రాంతంలో చూసినా మనం చదువుతోనే ముందుకు వెళ్ళగలుగుతున్నాం. ఆ చదువుని మా ప్రోత్సహిస్తూ ఇలా నన్ను ముందుకు నడిపించడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. అండ్ నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని నేను పూర్తిగా వినియోగించుకొని మంచి పేరు తెచ్చుకొని చూపిస్తానని మాత్రమే చెప్తున్నాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.